అదీ అంటూ విక్రాంత్ జరిగింది చెప్పాడు శ్యామ్ కి. అవునా! మరి ఆ నెంబర్ ఎవరిదో కనుక్కున్నావా? అని అడిగాడు శ్యామ్. ఆ అదే పనిలో ఉన్నారా. అంటుండగానే అతని ఫోన్ రింగ్ అయింది. ఇదిగో వాళ్ళే ఫోన్ చేస్తున్నారు అని లిఫ్ట్ చేసి వాళ్ళు చెప్పింది విని అవునా ఓకే thanks అండి అని ఫోన్ పెట్టేశాడు. ఏరా ఏమైంది అని అడిగాడు శ్యామ్. నెంబరు తెలియదు గానీ లొకేషన్ మాత్రం చెప్పారు అని వాళ్ళు చెప్పిన అడ్రస్ చెప్పాడు. అది విని రేయ్ ఇది ఆ అనామిక పిఏ ఉంటున్న ఇంటి అడ్రస్ రా. ఒకవేళ ఆ అనామిక ఏమన్నా చేసిందంటావా అని అన్నాడు శ్యామ్. లేదురా వాళ్ళెందుకు చేస్తారు? అయినా నాకు అబద్ధం చెప్పడం వల్ల వాళ్ళకేం కలిసొస్తుంది అని అన్నాడు విక్రాంత్. అదేంట్రా అలా అంటున్నావు? నువ్వు రావడం ఒక్క నిమిషం లేట్ అయిందంటే ఈ ప్రాజెక్టు మన చేయి జారిపోయేది. దానివల్ల మనకి ఎంత లాసు. నిన్ను బాధ పెట్టడం ఏడిపించడమే కదా ఆవిడకి అలవాటు. అందుకే నేనంత నమ్మకంగా చెప్తున్నాను. పైగా అడ్రస్ కూడా అదే నిరూపిస్తుంది అన్నాడు శ్యామ్. ఏమోరా ఈ ఫీల్డ్లో ఎవరిని నమ్మలేము. మనకి బిజినెస్ శత్రువులు చాలామందే ఉన్నారు. వాళ్ళలో ఎవరైనా కావచ్చు. మనకి ఆ అనామికకి పడదు కాబట్టి వాళ్ళు ఇలా ప్లాన్ చేసి ఉండొచ్చు. అయినా పోతే పోయిందిరా ప్రాజెక్టు. ఇది కాకపోతే ఇంకొకటి. సుధ క్షేమంగా ఉంది. అది చాలు అన్నాడు. అవునురా నిజమే వదిన సేఫ్గా ఉంది. అదే మనకి అసలైన హ్యాపీనెస్ అని రేయ్ ఎలానో ప్రాజెక్టు ఓకే అయింది కదా మరి పార్టీ అన్నాడు శ్యామ్. రేయ్ చంపుతా. అయినా నేను ఇంటికి వెళ్ళాలిరా. బన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాడు అన్నాడు విక్రాంత్. వెళ్దువులేరా. నేనేమన్నా నైట్ అంతా ఉండిపోమ్మన్నానా? జస్ట్ వన్ అవర్ ఎక్స్ట్రా అంతేగా. ప్లీజ్ రా ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతుంటే ఇంకా శ్యామ్ మాట కాదనలేకపోయాడు విక్రాంత్. అందరూ భోజనాలు చేసినా సుధ మాత్రం ఏమీ తినకుండా విక్రాంత్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. పైకి మామూలుగా ఉన్న మనసులో మాత్రం అనామిక మాటలే గుణపంలా గుచ్చుకుంటున్నాయి. బన్నీ పడుకోవడంతో ఒంటరిగా గార్డెన్లో కూర్చొని ఉంది సుధ. భానుమతి పడుకోవడానికి వెళ్తూ సుధాని చూసి ఆమె దగ్గరకు వచ్చింది. అమ్మా సుధా ఏంటి తల్లి ఇలా చీకటిలో ఒంటరిగా కూర్చున్నావు అని అడుగుతూ ఆమె పక్కనే కూర్చుంది. ఏమో బామ్మగారు నాకు తోడు ఈ చీకటే అనిపిస్తుంది అంది సుధ బాధగా. అదేంటి తల్లి అలా అంటున్నావు? నువ్వు ఈ ఇంటికి వెలుగు తెచ్చిన దేవతవి తల్లి. అలాంటిది నీకు చీకటి తోడేమిటమ్మా అంది భానుమతి. అవును బామ్మగారు మీరు చెప్పింది నిజం. నేను కేవలం ఈ ఇంటికి వెలుగు తెచ్చిన దేవతనే. కానీ నా భర్త మనసులో మాత్రం ఎప్పటికీ స్థానం సంపాదించుకోలేని దురదృష్టవంతురాల్ని అంది సుధ కన్నీళ్లు పెట్టుకుంటూ. అయ్యో నా బంగారు తల్లి ఈ కన్నీళ్ళేంటమ్మా అని కళ్ళు తుడుస్తూ ఏమైంది తల్లి ఎందుకింత బాధపడుతున్నావు అని అడిగింది భానుమతి. ఆవిడ అలా అడగగానే అప్పటి వరకు దాచుకున్న బాధ కన్నీళ్ల రూపంలో బయటికి పంపిస్తూ బామ్మగారు అని అతుక్కొని ఏడ్చింది సుధ. అరే ఏమైంది తల్లి నీకు? ఎవరేమన్నారు? ఇప్పుడు ఏమైందని తల్లి అని అడుగుతూ ఉంటే సుధ జరిగింది గుర్తు తెచ్చుకొని బామ్మగారు నేను ఎప్పటికీ ఆయనకు భార్యని కాలేనా? కేవలం బన్నీకి తల్లిని మాత్రమేనా అంది సుధ. అవేం మాటలు తల్లి, ఎవరన్నారు నువ్వు బన్నీకి తల్లివి మాత్రమే అని? లేదు, నువ్వు మా విక్రాంతికి భార్యవే కాదు, ఈ ఇంటి మహాలక్ష్మి తల్లి, ఇంకెప్పుడు అలా అనకు తల్లి అంది భానుమతి. లేదు బామ్మగారు, జరిగేవన్నీ చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది అని అంది సుధ. ఏంటమ్మా అసలు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగింది భానుమతి. అది బామ్మగారు అని చెప్తూ ఉండగా అప్పుడే ఒక కారు వచ్చి గేట్ దాటి, అది విక్రాంత్ కారు కాదు, వచ్చింది. ఎవరా అని చూస్తుండగా కారులో నుంచి అనామిక తనతో పాటు విక్రాంత్ దిగారు. విక్రాంత్ పూర్తిగా తాగిన మత్తులో ఉన్నాడు. అనామిక తూలుతూ ఉన్న విక్రాంత్ని తీసుకొని వస్తుంటే ఇద్దరిని అలా కలిపి చూసిన సుధ కాళ్ళ కింద భూమి కంపించింది. భానుమతి కూడా వాళ్ళిద్దరిని చూసి షాక్ అయ్యి ఏం మాట్లాడలేక అలానే ఉండిపోయింది. అనామిక విక్రాంత్ని సుధ దగ్గరికి తీసుకొచ్చి, ఏంటి చెల్లి ఇది, విక్రాంత్ను అలా వదిలేయడమేనా? తన గురించి పట్టించుకోవాలా వద్దా? అతని భార్యనని పేరుకు చెప్పుకొని తిరగడమే కాదు, భర్తకు అన్ని విధాల భార్య అవ్వాలి. బహుశా మీ మధ్య ఏదన్నా డిస్టర్బెన్స్ ఉందనుకుంటా, అందుకే పాపం విక్రాంత్ తన బాధను ఎవరితో పంచుకోవాలో తెలియక నా దగ్గరికి వచ్చాడు అని, ఇదిగో నా విక్రాంత్ జాగ్రత్త అని చెప్పి సుధ దగ్గరికి వచ్చి చెవిలో చిన్నగా బాగా అలసిపోయాడు, తనని డిస్టర్బ్ చేయకు అని విక్రాంత్ బుగ్గపై ఉన్న తన స్టిక్కర్ని తీసి పెట్టుకుంది. ఆమె మాటలు చేష్టలతో సుధని ఇంకా ఏడిపిస్తుంది అని అర్థమై, నా మనవడిని తీసుకొచ్చినందుకు thanks, ఇక నువ్వు వెళ్ళొచ్చు అంది భానుమతి కోపంగా. ఏంటి బామ్మ ఎప్పుడు నన్ను వెళ్ళిపోమ్మనడమేనా, ఒక్కసారైనా ఉండమన్నారా అంది అనామిక. గుడిలో ఉండవలసింది ఇలాంటి దేవతలు కానీ నీలాంటి దయ్యాలు కాదే అంది భానుమతి అనామికపై కోపాన్ని చూపిస్తూ. అచ్చా అవునా, మీకు ఒక విషయం తెలుసా? గుడి ఎంత పెద్దదైనా ఎంత పవిత్రత ఉన్నా ఆ గుడిలో దైవం ఉంటేనే దానికి విలువ. ఒక్కసారి ఆ గుడిలో ఉన్న దైవం బయటికి వచ్చిందంటే అది గుడి కాదు కదా, బడి కూడా కాదు అంది. ఆమె మాట్లాడింది విక్రాంత్ గురించి అని సుధకి అర్థమైంది. చేసిన సహాయం చెప్పిన సూక్తులు అయిపోతే ఇక వెళ్ళు అంటూ భానుమతి చెయ్యి చూపించింది. వెళ్తాలే అంటూ ఒక అడుగు వేసి, కానీ తొందరలోనే మీరే వచ్చి మీ ఇంటికి నన్ను రమ్మంటారేమో చూసుకోండి మీ మనవడిని అని చెప్పి అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మా సుధా, దాని మాటలు ఏం పట్టించుకోకు తల్లి, ముందు వీడిని గదిలోకి తీసుకుపదా అని ఆవిడ కూడా విక్రాంత్ మరో చేయి పట్టుకోబోతుంటే వద్దు బామ్మగారు, నేను తీసుకొస్తాను, మీరు వెళ్ళండి అని విక్రాంత్ని పట్టుకొని లోపలికి తీసుకొచ్చింది సుధ. పైన రూమ్కి తీసుకువెళ్ళడం వీలు కాదు అని కిందనే ఉన్న గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళి పడుకోబెట్టింది. షూస్ తీస్తూ ఉండగా విక్రాంత్ లవ్ you బంగారం, నిన్ను నేను ఎప్పటికీ వదులుకోలేను, ఎవ్వరొచ్చినా సరే నేను కేవలం నీ వాణ్ణి మాత్రమే అంటూ కలవరిస్తున్నాడు. అదంతా విన్న సుధ అతను మాట్లాడేది అనామిక గురించే అనుకొని నేలపై ఒరిగి కుమిలిపోయింది. అనామిక హ్యాపీగా సాంగ్స్ వింటూ డ్రైవ్ చేసుకుంటూ అంతకు ముందు జరిగింది గుర్తు చేసుకుంది. అసలు విక్రాంత్ అనామికను ఎలా కలిశాడో చూద్దాము. శ్యామ్ విక్రాంత్ని పార్టీ అడగగానే ఇద్దరు కలిసి ఒక పబ్బుకి వెళ్ళారు. అప్పుడే అదే పబ్బుకి అనామిక ఫ్రెండ్ కూడా వస్తుంది. అక్కడ విక్రాంత్ని చూడగానే ఆమెకు ఫోన్ చేసి విషయం చెప్తుంది. అంతా విన్న అనామిక తన క్రూయల్ మైండ్తో ప్లాన్ వేసి ఆమెకు వివరిస్తుంది. అది విన్న ఆమె ఫ్రెండ్ వావ్ నువ్వు సూపరే అంటూ ఆమెను పొగిడి ఫోన్ పెట్టేసి అక్కడ సర్వ్ చేసే వెయిటర్ దగ్గరికి వెళ్తుంది. అతనికి కొంత మనీ ఇచ్చి ఏదో ప్యాకెట్ ఇస్తుంది డ్రింక్లో కలపమని. అది ఒక మత్తు పదార్థం. ఆమె చెప్పింది చేయడానికి ఆ వెయిటర్ ముందు భయపడినా తర్వాత డబ్బుని చూడగానే కళ్ళు తిప్పుతూ ఓకే మేడం అని ఆమె ఇచ్చిన ప్యాకెట్ని విక్రాంత్కి ఇచ్చి డ్రింక్స్లో కలిపేశాడు. విక్రాంత్ వాళ్ళు ఆర్డర్ చేయగానే అతను డ్రింక్స్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తాడు. డబ్బుని చూసి ధైర్యంగా ఆ పని చేయడానికి ఒప్పుకున్న సర్వ్ చేసేటప్పుడు మాత్రం అతని చేతులు వణుకుతున్నాయి. అది గమనించిన శ్యామ్ అతని వైపు చూసేసరికి నుదిటికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఉన్నాడు. ఆ వెయిటర్ శ్యామ్కి అతని ప్రవర్తనపై అనుమానం వచ్చి విక్రాంత్ ఆ డ్రింక్ సిప్ చేయబోతుంటే తనని తాగనివ్వడు. ఏమైంది శ్యామ్, ఎందుకు ఆపావు అని అడిగాడు విక్రాంత్. ఒక్క నిమిషం రా అని ఆ వెయిటర్ వైపు తిరిగి రేయ్ ఇందులో ఏమన్నా కలిపావా అని అడిగాడు. కలపడమేంటి సార్, నేను ఏమీ కలపలేదే అన్నాడు వాడు పైకి గంభీరంగా నటిస్తూ. ఓ అవునా, అయితే నువ్వు ఇందులో ఏం కలపలేదు కదా అని అడిగాడు. అమ్మతోడు సార్, నేనేమీ కలపలేదు అన్నాడు వాడు అబద్ధాన్ని నిజమని వాదిస్తూ. సరేరా, అయితే అందులో నువ్వేమి కలపలేదు కదా, అయితే నువ్వే ఈ డ్రింక్ తాగు అని అతనికి ఇచ్చాడు శ్యామ్. శ్యామ్ అలా అనగానే ఆ వెయిటర్ అదంతా చూస్తున్న అనామిక ఫ్రెండ్ కూడా షాక్ అయ్యారు. నేనా, నేనెందుకు సార్ తాగడం, అయినా అది మీరు ఇచ్చిన ఆర్డర్, మీరే తాగండి అన్నాడు వాడు కొంచెం భయపడుతూ. అవును, మేమిచ్చిన ఆర్డరే కదా, అందుకే నిన్ను తాగమంటున్నాను, తాగు అన్నాడు శ్యామ్ వాడికి గ్లాస్ ఇస్తూ. సార్ అది కాదు సార్ అని ఆ వెయిటర్ అంటుంటే, రేయ్ నువ్వు నిజంగా ఇందులో ఏం కలపకపోతే ఎందుకు అంతలా భయపడుతున్నావు తాగడానికి? అంటే నువ్వు డెఫినెట్గా ఇందులో ఏదో కలిపావు అనేగా అన్నాడు శ్యామ్ కొంచెం కోపంగా. అయ్యయ్యో లేదు, నేను నిజంగా ఏమీ కలపలేదు అన్నాడు వాడు. అయితే ఇది నీ నిజాయితీకి పరీక్ష అనుకోరా. నువ్వు ఇప్పుడు ఇది తాగావనుకో నిన్ను నేను నమ్ముతాను, లేదనుకో ఇప్పుడే ఇక్కడే నిన్ను పాతరేస్తాను. అందుకే అందుకే నోరు మూసుకొని తాగుతావో లేదంటే నా చేతిలో దెబ్బలు తింటావో నీ ఇష్టం అని గ్లాస్ అక్కడ పెట్టేశాడు శ్యామ్. తాగకపోతే నిజంగా చంపేసేలా ఉన్నాడని ఆ వెయిటర్ వేరే దారి లేక ఆ డ్రింక్ తాగాడు. అప్పుడు గాని శ్యామ్ ఊరుకోలేదు. వాడు డ్రింక్ మొత్తం తాగి చాలా సార్, ఇప్పటికైనా నన్ను నమ్ముతారా అన్నాడు ఆ వెయిటర్. ఆ చెప్పింది చేశావు కాబట్టి నమ్ముతాలేరా, ఇప్పుడు వెళ్ళి ఇంకో డ్రింక్ తీసుకురా అన్నాడు శ్యామ్. సరే సార్ అంటూ వాడు వెళ్ళేసరికి అనామిక మత్తు కలిపిన డ్రింక్స్తో రెడీగా ఉంది. ఆ వెయిటర్ అవి తీసుకుంటూ మీరు నిజంగా గ్రేట్ మేడం, అసలు లాస్ట్ మినిట్లో భలే మార్చేశారు బాటిల్, లేదంటే ఆ మత్తు కలిపిన డ్రింక్ నేను తాగేవాడిని అన్నాడు. పొగిడింది చాలు కానీ వెళ్ళి చెప్పిన పని చేయి అంది అనామిక పొగరుగా. ఓకే మేడం అని వాడు వెళ్ళగానే వాడు చెప్పింది నిజమే కదే, అసలు అలా ఎలా గెస్ చేశావు ఆ శ్యామ్ అలా అంటాడని అంది ఆమె ఫ్రెండ్. దానికి అనామిక సమాధానంగా, హా ఆ శ్యామ్కి స్వామి భక్తి చాలా ఎక్కువే, రాముడికి హనుమంతుడిలా ఎప్పుడూ అతని సంతోషం క్షేమమే కోరుకుంటాడు. నీతో మాట్లాడినప్పుడు నార్మల్గా ఉన్నా తర్వాత ఆ వెయిటర్ ఫేస్లో టెన్షన్ చూశాను. ఆ శ్యామ్ చాలా షార్పు, అందుకే ముందు చూపుతో బాటిల్ మార్చేశా అంది కళ్ళకి గగుల్స్ పెట్టుకుంటూ. వావ్, అందుకనే నీది సూపర్ బ్రెయిన్ అంటూ ఆమె కూడా విక్రాంత్ వాళ్ళ వైపే చూస్తుంది. వెయిటర్ డ్రింక్ ఇవ్వగానే ఇక ఆలోచించకుండా ఇద్దరు గ్లాసుల్లో పోసుకొని తాగడం మొదలుపెట్టారు. ఇద్దరు కలిసి తాగింది ఒక బాటిల్ అయినా అందులో కలిపిన మత్తు ప్రభావానికి వెంటనే మైకం కమ్మి పడిపోయారు. వాళ్ళిద్దరిని అలా చూసిన అనామిక తన ప్లాన్ సక్సెస్ అయినందుకు ఆమె ఫ్రెండ్కి హైఫై ఇచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది.
అక్కడ సెక్యూరిటీ వీళ్ళని చూసినా అది పబ్ కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు.
శ్యామ్ని చూసి నవ్వుకుంటూ విక్రాంత్ని లేపి అతని చేయి తన భుజంపై వేసుకొని బయటికి తీసుకొచ్చింది.
అనామిక విక్రాంత్ని తీసుకొచ్చి కారులో పడుకోబెట్టి డోర్ వేసుకుంటే సడన్గా అతను కళ్ళు తెరిచి పైకి లేవగానే ఒక్కసారిగా అనామిక షాక్ అయింది.
తను తనని గుర్తు పట్టకూడదని స్కార్ఫ్ వేసుకోబోతుంటే అది గాలికి ఎగిరిపోయింది. ఇంతలో విక్రాంత్ తల విదిలిస్తూ ఆమెను చూశాడు. కానీ చీకటి వల్లో మత్తు ప్రభావమేమో కానీ సరిగ్గా తెలియడం లేదు విక్రాంత్కి. ఆమెను చూసినా ఏయ్ ఏయ్ ఎవరు నువ్వు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అన్నాడు కంగారు పడుతూ. అనామిక తనని గుర్తుపట్టకుండా గొంతు మార్చి అయ్యో కంగారు పడకండి, మీరు బాగా తాగి పడిపోయారు, అందుకే మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని తీసుకెళ్తున్నా అంటూ చెయ్యి పట్టుకోబోతుంటే ఆమె చేతిని విసిరికొట్టి.
Hey don't touch me, who are you? అయినా మా ఇంటి అడ్రస్ మీకెలా తెలుసు అని అడిగాడు. వామ్మో విక్రాంత్ మత్తులో ఉన్నా అతని బ్రెయిన్ మాత్రం షార్ప్గానే పనిచేస్తుంది. నేను జాగ్రత్త పడడం మంచిది అని అనుకొని, అది సార్ మీరు నాకు బాగా తెలుసు, బన్నీ మీ సన్ కదా, డైలీ చూస్తాను అందుకే అంది. ఆ మాట విని కొంచెం కూల్ అయ్యి మళ్ళీ మత్తుగా కళ్ళు మూసుకుంటూ ఉండగా అనామిక అతన్ని పైకి లేపి కూర్చోబెడుతుంటే, ఏయ్ చెప్పానా నన్ను తాకొద్దని, నన్ను ముట్టుకునే అధికారం కేవలం నా భార్య సుధకి మాత్రమే ఉంది, నా బంగారం సారీరా అని కలవరిస్తూ ఉంటే ఆ అనామికకు ఆ మాటలు చెవుల్లో సీసం పోసినట్టుగా అనిపించి విసుగ్గా కార్ డోర్ వేసి వెళ్ళి సీట్లో కూర్చుంది. తర్వాత విక్రాంత్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తనకు నచ్చినట్టుగా సుధ బాధపడేలా స్టోరీ చెప్పింది. అదంతా గుర్తు చేసుకొని నవ్వుకుంటూ హ్యాపీగా ఇంటికి వెళ్ళింది అనామిక. వస్తూ వస్తూనే గుమ్మంలో నుంచే అమ్మా అమ్మా అంటూ అంటూ అరిచినట్టుగా పిలుస్తూ వెళ్ళింది లోపలికి. ఆ వస్తున్నా, ఎందుకే అంతలా అరుస్తున్నావు అంది ఆమె తల్లి బయటికి వస్తూ. అమ్మా నేను చాలా హ్యాపీగా ఉన్నాను తెలుసా, చాలా చాలా అంది ఆవిడని పట్టుకొని. అనామికని చూసిన ఆమె తల్లికి మనసులో దిగులు పట్టుకుంది. ఎందుకంటే ఆమె అంత సంతోషంగా ఉండేది కేవలం విక్రాంత్ని బాధ పెట్టినప్పుడే. అనామిక మళ్ళీ ఏం చేసి వాళ్ళని ఏడిపించిందోనని ఆమె ఆలోచిస్తూ ఉండగా, అమ్మా నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అని చెప్తుంటే కనీసం ఎందుకని అడగవా అంది అనామిక తల్లిని చూసి. అడిగేదేముందే, నువ్వు సంతోషంగా ఉన్నావు అంటే ఎవరో ఏడుస్తున్నారు అనే అర్థం, అందుకే ఏడ్చేది ఎవరా అని ఆలోచిస్తున్నా అంది ఆమె తల్లి. ఆ మాటకి అనామిక నవ్వుతూ, ఏంటోనమ్మా నువ్వు ఈరోజు తిడుతున్నా నాకు అవి దీవెనలా ఉన్నాయి, నీ ఇష్టం వచ్చినంత తిట్టుకో, ఏం పర్లేదు, నా ఈ ఆనందము ముందు అవన్నీ కొట్టుకుపోతాయి అని నేను నా హ్యాపీనెస్ని సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు ఏదైనా స్వీట్ చేసి పెట్టు, నేను ఈలోపు ఫ్రెష్ అయి వస్తాను అని తన రూమ్కి వెళ్ళింది అనామిక. అనామిక ప్రవర్తనకు ఆమె తల్లి దిగులు చెందుతూ, భగవంతుడా నా కూతురికి ఎప్పుడు బుద్ధి వస్తుంది, దాని ఈ ఆలోచనలు దాన్ని ఎక్కడికి తీసుకెళ్తాయో అని భయమేస్తుంది అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి స్వీట్ చేసే పనిలో పడింది. సుధ అనామిక మాటల్ని తీరుని గుర్తు చేసుకుంటూ విక్రాంత్ కాళ్ళ దగ్గరే నేలపై కూర్చొని అతని వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ అసలు విక్రాంత్ తన జీవితంలోకి ఎలా వచ్చాడో గుర్తు చేసుకుంటూ ఉండగా ఆమె ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి. సుధ తల్లి ఆమె పదవ తరగతి చదువుతూ ఉండగా చనిపోయింది. తండ్రి నారాయణ తాగుతూ క్లబ్బులో ఆడుతూ ఉండేవాడు. కానీ పిల్లల్ని పట్టించుకునేవాడు కాదు. దాంతో సుధ కుటుంబ భారం మొత్తం తన భుజాలపై వేసుకొని తనకంటే చిన్నవాళ్ళైన తమ్ముడు చెల్లిని చదివించాలని నిర్ణయించుకుంది. అందుకోసం తన చదువుని పక్కన పెట్టి వాళ్ళ కోసం తన చిన్నప్పుడు అమ్మ నేర్పిన కుట్లు అల్లికలు చేస్తూ కొంత డబ్బు కూడబెట్టేది. తన కష్టం చూసి అక్కడ పక్కనే గుడిలో ఉన్న పంతులు గారు వచ్చి అమ్మా సుధా అని పిలిచారు. ఆయన పిలుపు విన్న సుధ ఏంటి పంతులు గారు అని అనుకుంటూ బయటికి వచ్చింది. సుధను చూసిన ఆయన ఎలా ఉన్నావు తల్లి అని అడిగారు తల నిమురుతూ. ఆయన సుధని చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. ఆమె మంచితనంతో చుట్టూ ఉండే వాళ్ళందరినీ వరుసలు పెట్టి పిలుస్తూ వాళ్ళతో ఒకరిగా కలిసిపోయేది సుధ. బావున్నాను పంతులు గారు, ఏంటి ఇలా వచ్చారు అని అంది సుధ. ఏమీ లేదు తల్లి. నువ్వు బాగా చదువుకున్నావు కదా, ఈ కుట్లు అల్లికలతో వచ్చిన డబ్బులతో ఎంతకాలం కుటుంబాన్ని పోషించగలవు? అందుకనే పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటే బాగుంటుందని అన్నారు ఆయన. అవును పంతులు గారు, మీరు చెప్పేది నిజమే. కానీ నా దగ్గరకు ఎవరు వస్తారు? ఒకవేళ వచ్చినా మా ఈ చిన్న ఇంట్లో ఎలా చెప్పగలను అంది బాధగా. అయ్యయ్యో లేదు తల్లి, నువ్వు అలా బాధపడకు. పిల్లల్ని నేను తీసుకొస్తాను. అలానే వాళ్ళకి ట్యూషన్ గుడిలోనే చెప్పుదుగాని సరేనా అన్నారు పంతులు గారు. గుడిలోనా? వద్దండి, అందరూ ఒప్పుకుంటారో లేదో అంది సుధ. అవన్నీ నేను చూసుకుంటాను తల్లి, నీకు అలా చెప్పడం ఇష్టమే కదా అన్నారు ఆయన. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదండి అని రెండు చేతులతో నమస్కరిస్తుంటే, అరే అదేంటమ్మా, నువ్వు నా బిడ్డలాంటి దానివి, ఇలా ఇంకెప్పుడు చెయ్యకు సరేనా? ఈరోజు మంచి రోజు, అందుకని ఈ రోజు నుంచే నువ్వు ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టు. సాయంత్రం పిల్లల్ని తీసుకొని వస్తాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. సాయంత్రం త్వరగా పనులు ముగించుకొని సుధ గుడికి వెళ్ళింది. ముందుగా భగవంతుణ్ణి దర్శనం చేసుకొని తన ఈ ప్రయత్నం ఫలించాలని ప్రార్థించి కూర్చుందో లేదో పిల్లలందరూ వచ్చారు. వాళ్ళని చూసి సంతోషంగా ట్యూషన్ చెప్పడం ప్రారంభించింది. అలా వచ్చిన డబ్బులతో అన్ని బాధ్యతలను చూసుకునేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఇంట్లో పనులు చేసుకుంటూ ట్యూషన్ చెప్పుకుంటూ ప్రైవేటుగా తను కూడా చదువుకుంది సుధ. పొద్దున్నే గుడి మొత్తం శుభ్రం చేసి తర్వాత మిగతా పనులు చేసుకోవడం తనకు దినచర్యగా మారిపోయింది. ఒకరోజు సుధ రోజులానే గుడి శుభ్రం చేసి ముగ్గులు పెట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించి వస్తుంటే అప్పుడే ఒక పెద్దావిడ కళ్ళు తిరిగి పడిపోయింది. సుధ ఆమెను చూసి దగ్గరకు వెళ్ళి పడిపోకుండా పట్టుకొని కూర్చోబెట్టి మొహంపై వాటరు చల్లింది. దాంతో ఆవిడ స్పృహలోకి వచ్చి సుధను చూసి చాలా thanks అమ్మా అని చెంపపై నిమిరింది. సుధ నవ్వుతూ ఇప్పుడెలా ఉందండి, వాటర్ తాగుతారా అని అడిగింది. హా కొంచెం ఇవ్వమ్మా అని తాగి పైకి లేవబోతుంటే సుధ చెయ్యి పట్టుకొని లేపి గుడి లోపలికి తీసుకెళ్ళింది. చూసిన కొద్ది క్షణాలకే ఆ పెద్ద ఆవిడకు సుధ ఎంతగానో నచ్చేసింది. ఆవిడ దండం పెట్టుకుంటూ తన సజ్జ కోసం వెతుకుతుంటే నేను తీసుకొస్తాను ఉండండి అని ఆవిడ బయట పెట్టి మర్చిపోయిన సజ్జ కోసం వెళ్ళింది సుధ. తను అటు వెళ్ళగానే ఆవిడ పంతులు గారితో సుధని చూస్తూ చాలా మంచి పిల్లలా ఉందండి. ఆ ఒద్దిక, ఆ వందనం అని అంది ఆమె. అవునండి, చాలా మంచి పిల్ల. చిన్నప్పటి నుంచి కుటుంబ బాధ్యతలను ఒక్కతే మోస్తూ నెట్టుకొస్తుంది అన్నారు ఆయన. ఏంటండి మీరనేది అంది ఆమె. దానితో సుధ గురించి పూర్తిగా కాకపోయినా కొద్దిగా చెప్పారు ఆయన. చూశారు కదండి, పెళ్లితో ముడిపడిన బంధం పద్నాలుగవ భాగము పూర్తయింది. పదిహేనవ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.